నెల్లూరు నగరంలో చేసిన అభివృద్ధే గెలుపుకు సోపానం. జిల్లాలో పది సీట్లు గెలవబోతున్నాం. రాష్ట్రంలో తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నెల్లూరు నగరంలో మంత్రి నారాయణ విస్తృతంగా మూడు రోజుల నుంచి ప్రచారం ప్రారంభించారు. ఎన్నికల ప్రచారంలో ఐదు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధితో నెల్లూరును అభివృద్ధి చేశాము, అభివృద్ధి అజెండాగా మా గెలుపు సాధ్యమని చెప్తున్నాడు మంత్రి నారాయణతో మనం ఇప్పుడు ప్రచారంలో భాగంగా ఎలాంటి ప్రచారం కొనసాగుతుందో అడిగి తెలుసుకుందాం.
ప్రచారం యాక్చువల్గా ఇది స్టార్ట్ అయింది. నేను కూడా నెల్లూరు సిటీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాను. నెల్లూరులో కూడా ప్రచారం స్టార్ట్ చేశాను. మొదటి రెండు రోజులైతే గడప గడప తొక్కడం జరిగింది. ప్రతి ఇంటికి పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏప్రిల్ ముప్పై నుంచి ఏప్రిల్ పదకొండుకి రావటం వల్ల ప్రతి ఇంటికి పోయి తిరగాలంటే టైం సరిపోదు. ఎందుకంటే నెల్లూరులో అరవై ఐదు వేల ఇళ్ళు ఉన్నాయి. అందుకని యాక్చువల్గా ఈరోజు వెహికల్లో తిరుగుతూ ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు మా అజెండా అభివృద్ధి, అభివృద్ధి. మేము ఓటు అడిగేది సంక్షేమానికి, అభివృద్ధికి, రెండిటికి. ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు చేసినట్టు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయలే. రైతు రుణమాఫీ ఇరవై నాలుగు వేల కోట్లు చేశారు. ఐదు సంవత్సరాలు తిరక్కముందే మళ్ళా ముఖ్యమంత్రి గారు ఒక్కొక్కరికి కుటుంబానికి పదిహేను వేలు ఇచ్చారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలు అక్క చెల్లెలకి పదివేలు ఇచ్చి మళ్ళీ ఐదు సంవత్సరాలు తిరక్కముందే మళ్ళా పదివేలు ఇచ్చారు. పెన్షన్స్ రెండు వేలు ఉన్న పెన్షన్స్ని వెయ్యి రూపాయలు చేసి, వెయ్యి రూపాయలు చేయటమే కాదు, ఐదేళ్ళు తిరక్కముందే మళ్ళా రెండు వేలు చేశారు. అదేవిధంగా ఈరోజు అంగన్వాడీ టీచర్స్ తీసుకుంటే ఒకసారి పెంచి మళ్ళీ రెండోసారి పెంచారు. ఈ విధంగా ఐదేళ్ల పీరియడ్లో రెండు సార్లు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. అది మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చేశారు. దానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకి చేయూతనివ్వాలి. అదేవిధంగా సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా పెద్దపీట వేశారు. ఈరోజు నెల్లూరు టౌన్ తీసుకుంటే ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఈరోజు చేస్తున్న పనులు. మనం నిలబడిన రోడ్డు సిమెంట్ రోడ్డు బ్రహ్మాండంగా తయారు చేశారు. ఇంకా దీన్ని క్లీన్ చేసి వాష్ చేయలే. ఇలా నెల్లూరులో డెబ్బై ఐదు శాతం రోడ్లు అయిపోయినాయి, మరొక ఇరవై శాతం ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏప్రిల్ నెలకు అవుతాయి. రోడ్డే కాదు, అండర్ గ్రౌండ్ సివరేజ్, దోమలు లేని సమాజం ఉండాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఒక్కటే మార్గం. ఈరోజు చక్కటి అండర్ గ్రౌండ్ ఐదు వందల యాభై కోట్లు తయారవుతుంది. అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కిలోమీటర్తో పైపులు వేస్తున్నాం. కొన్ని వార్డులలో వాటర్ ఇచ్చేసాం. అంతేకాదు చక్కటి స్కూల్స్, ఇక్కడ అంగన్వాడీ స్కూల్ చూడండి ఎంత అందంగా తీర్చిదిద్దారు. ఈ పార్కు మొదలుపెట్టారు. ఇలాంటి అంటే నుక్ అండ్ కార్నర్లో కూడా ప్రజలు ఎక్కడ నివసిస్తున్నా, నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో ఎక్కడ నివసిస్తున్నా, ఎక్కడ లేఅవుట్లో ఓపెన్ స్పేస్ ఉన్నా వాటన్నిటి పార్కులు చేయమన్నాం.
సార్, ఎన్నికల కోడ్ వల్ల పసుపు కుంకుమ డబ్బులు మళ్ళా వచ్చే అవకాశం లేదని ఒక అపోహ మహిళల్లో.
ఏమీ లేదండి. ఒకసారి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసిన తర్వాత ఏది ఆగదు. పెన్షన్స్ కానీ, పసుపు కుంకుమ కానీ, రైతు సోదరులకు ఇచ్చే అమౌంట్ కానీ ఏది ఆగదు. అదేవిధంగా రోడ్డు వర్కులు కూడా ఆగవు, ఎవరికి కూడా భ్రమ లేదు. వాటర్ వర్క్స్ ఆగవు, అండర్ గ్రౌండ్ సివరేజ్ ఆగదు. ఒకసారి ప్రభుత్వంలో ఏదైనా ప్రభుత్వం పాలసీ డెసిషన్ తీసుకొని స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని అధికారులు కంటిన్యూ చేస్తారు. ఎలక్షన్లో మంత్రులు మంత్రులు యాక్చువల్గా దాన్ని మానిటరింగ్ చేయకూడదు, అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అందువల్ల ఎవ్వరికి ఎటువంటి అపోహ లేదు. ఏదైతే స్టార్ట్ చేసినా అన్నీ యాజ్ కొనసాగుతాయి. ఇవన్నీ కూడా ఏప్రిల్ నెలాఖరాకు పూర్తయ్యేటట్టుగా చక్కటి ప్రణాళిక చేసాం. ఇవన్నీ అనుకున్న ప్రకారమే ఏప్రిల్ నెలాకు పూర్తి చేసి నెల్లూరు ప్రజలకు చక్కటి స్మార్ట్ సిటీని అందిస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం.
నెల్లూరు సిటీ కాకుండా నెల్లూరు జిల్లాలో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది టీడీపీ?
నెల్లూరు సిటీయే కాదండి, నెల్లూరులో ఉన్న పది కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉన్నాయో ఈరోజు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ పంచాయతీల్లో కూడా ఈరోజు మంత్రివర్యులు లోకేష్ గారు రోడ్లు దాదాపు మ్యాక్సి మ్యాక్సిమం రోడ్లు వేస్తారు, సిమెంట్ రోడ్లు మ్యాక్సిమం. అందువల్ల అక్కడ జేజేలు కొడుతున్నారు. పంచాయతీలో కూడా చక్కగా వేశారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, రైతు సోదరులకి ఒక్క కుటుంబానికి పదిహేను వేలు ఇచ్చారు. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న పది సీట్లు ఈసారి తెలుగుదేశం కైవసం చేసుకుంటుంది. ఎంపీని కూడా తెలుగుదేశం కైవసం చేసుకుంటుంది.
జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇంతవరకు టికెట్లు కన్ఫామ్ కాలేదు. అదే పెద్ద ఇబ్బందిగా ఉంది అభ్యర్థులకు కూడా ప్రచారానికి అనేది.
ఎటువంటి ఇబ్బంది లేదండి. ముఖ్యమంత్రి గారు ఇద్దరు ముగ్గురు పేర్లు పరిశీలిస్తున్నారు. ఆ ఇద్దరు ముగ్గురులో ఒకరిని బహుశా రెండు మూడు రోజులు అది కూడా ఫైనలైజ్ చేసి చేయడం జరుగుతుంది. Thank you.
Nellore నగరంలో పది సీట్లతో పాటు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లను కైవసం చేసుకుంటామని మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరామ్యాన్ ఆరిఫ్తో జయరాజ్, నెల్లూరు.